అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం సుందరకాండ పఠనం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుందరకాండము గొప్ప ఇతిహాసమైన రామాయణంలోని అధ్యాయాలలో ఒకటి. రామాయణం మొత్తం రాసిన మహర్షి వాల్మీకి దీనిని సంస్కృతంలో రచించారు. సుందరకాండలో హనుమంతుడు చేసిన గొప్ప కార్యాలు మరియు హనుమంతుని యొక్క నిస్వార్థ స్వభావం, విధేయత, విశ్వాసం, గొప్ప బలం మరియు అతని రామభక్తి వంటి వివిధ మంచి గుణాలు కూడా పవిత్ర గ్రంథంలో ప్రస్తావించబడ్డాయి. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసేవాడు హనుమంతుడు. అందమైన ముఖంతో పాటు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉన్నారు కాబట్టి అతన్ని వాల్మీకి మహర్షి సుందర అని పిలిచారు. సుందరకాండలో హనుమంతుని లంక ప్రయాణం గురించి స్పష్టంగా చెప్పబడింది. సుందరకాండము రామాయణం యొక్క ప్రధాన భాగాన్ని ఏర్పరుస్తుంది మరియు ఇది హనుమంతుని గొప్పతనం, మాత సీతను వెతకడంలో అతని ప్రమేయం మరియు లంకకు అతని ప్రయాణంలో జరిగిన ఆసక్తికరమైన సంఘటనల గురించి చెబుతుంది. అతను లంకకు ప్రయాణం చేస్తున్నప్పుడు అతను మైనాక పర్వతరాజును కలుసుకున్నాడు మరియు అతనిని ఆశీర్వదించాడు. నాగదేవత సురస ఉంచిన ఆటలో కూడా అతను గెలిచాడు మరియు ఆమె ఆశీస్సులు కూడా పొందాడు. అతను దివ్య పక్షి గరుడ వంటి ఆకాశంలో ఎగిరి మరియు లంక చేరుకున్న తర్వాత హనుమంతుడు రావణాసురుని సైనికులు ఓడించాడు. ఆపై హనుమంతుడు ఒక చిన్న వ్యక్తిగా ఆకారాన్ని ధరించి లంక వీధుల్లో తిరిగాడు. చివరకు సీతను కనుగొన్నాడు. అశోకవనంలో సీతను రావణుడు బెదిరించాడు మరియు ఆమెకు వివిధ రాక్షసుల రాక్షసులు కాపలాగా ఉన్నారు. రాక్షసులు నిద్రపోతున్నప్పుడు హనుమంతుడు మాత సీతను సమీపించి అతనిపై విశ్వాసం కలిగించడానికి శ్రీరాముడి జీవిత చరిత్ర గురించి ఆమెకు వివరించారు. సీత కన్నీరు మున్నీరుగా విలపించి తన హారాలలో ఒకదానిని హనుమంతునికి ఇచ్చి దానిని రాముడికి ఇవ్వమని కోరింది. హనుమంతుడు లంకానగరం లోపలికి వెళ్ళి రాక్షస సైనికులతో యుద్ధం చేసి వారిని చంపాడు. చివరగా అతను రావణుని కలిశాడు మరియు అశోకవనం నుండి మాత సీతను విడిపించమని పట్టుబట్టాడు. ఆ కారణంగా రావణుడు చాలా కోపంగా ఉన్నాడు మరియు తన తోకకు నిప్పు పెట్టమని సైనికులను కోరాడు. సైనికులు అతని తోకపై బట్టలు కట్టి అతన్ని తోకపై మంటలను అంటించారు. కోపంతో ఉన్న హనుమంతుడు తన తోకకు అంటించిన నిప్పుతో లంకలోని రాక్షసుల ఇళ్లను మరియు భవనాలు ధ్వంసం చేశారు. ఆపై కిష్కింధకు వెళ్ళి శ్రీరాముడు, సుగ్రీవుడు, జాంబవాన్ మరియు ఇతర వానరులకు లంకలో జరిగిన సంఘటనలన్నింటినీ వివరించాడు. అశోకవనంలో ఉన్న హనుమంతుడికి మాత సీత ఇచ్చిన హారాన్ని రాముడికి ఇచ్చాడు. సుందరకాండ పఠనం చేయటం వల్ల మన జీవితంలో అన్ని రకాల శ్రేయస్సులు లభిస్తాయి. జై హనుమాన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.